ఈ ఎపిసోడ్లో మనము మౌత్ అల్సర్స్ లేదా మౌత్ యాప్తే, దీనిని నోటి పూత అని కూడా అంటారు. చాలామంది పేషెంట్స్లలో చిన్న పిల్లల నుంచి ఎల్డర్లీ ఏజ్, మిడ్ ఏజ్ చాలా పేషెంట్స్ కామన్గా వస్తూ ఉంటారు. కొంతమంది నోరు రుచికరంగా లేదు అంటూ, మరికొందరు నోరు బర్నింగ్ సెన్సేషన్తో, మరికొందరు నాలుకే మంటగా ఉంది, ఏది తగిలినా, నీరు తగిలినా, ఫ్రూట్ తగిలినా లేదా నార్మల్ బ్లాండ్ ఫుడ్ తీసుకున్నా మంట రావడం అనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు. మరికొందరిలో అసలు చిన్న పిల్లల్లో అరుదుగా చూసే సిమ్టము ఆకలి లేకపోవడం, అసలు అన్నం తీసుకోవడంలో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది వారికి. సో అపిటైట్ అనేది ఉండదు. ఇంకా ఎల్డర్లీ పీపుల్లో డిసీజ్ పరంగా కానీ టేస్ట్లెస్ సెన్సేషన్ అరుదుగా చెప్తూ ఉంటారు. దీనికి ముఖ్య కారణాలు B2 deficiency మరియు వైటమిన్ B12 మరియు ఐరన్ డెఫిషియన్సీ వల్ల అరుదుగా చూస్తూ ఉంటాము. మరికొందరిలో స్ట్రెస్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్. మౌత్ అల్సర్స్ కి స్ట్రెస్, ఎల్డర్లీ ఏజ్ లో health పరంగా స్ట్రెస్ ఉంటుంది కాబట్టి నోటిపూత తరచుగా చూస్తుంటాము. మిడ్ ఏజ్ వాళ్ళకి టార్గెట్ రీచింగ్ గురించి స్ట్రెస్ అనేది, ఒత్తిడి అనేది ఈ మధ్యకాలంలో చాలా అరుదుగా చూస్తున్నాం కాబట్టి అల్సర్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి. మరి స్టూడెంట్స్ లో వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి స్ట్రెస్ అవుతూ ఉంటారు, దాని వల్ల కూడా అయి ఉండొచ్చు. మరియు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, మరియు వైరల్ ఇన్ఫెక్షన్స్, చాలా చాలా కేసెస్ లో గట్ ఇష్యూస్ ఉన్న వారిలో coeliac diseases, inflammatory diseases, worm manifestations వల్ల, ఎనిమిక్ కండిషన్స్ వల్ల నోటిపూత అనేది అరుదుగా చూస్తుంటాము. దీనికి పాటించాల్సిన సూచనలు: బాడీని హైడ్రేట్ చేసుకోవడం, అంటే నీరు ఎక్కువగా తీసుకోవాలి. అవర్లీ 1 1 గ్లాస్ తీసుకుంటూ ఉండాలి. మొత్తానికి రోజు వారి 9 లీటర్స్ అరౌండ్ వాటర్ తీసుకుంటూ ఉండాలి. లేదా వాటర్ తో పాటు ఆల్టర్నేటివ్ గా బటర్ మిల్క్, పెరుగు లాంటివి తీసుకుంటూ ఉండాలి. ఇంకా ఆహార నియమాలకు వచ్చినట్లయితే లీఫీ వెజిటేబుల్స్ లో తోటకూర, బచ్చల కూర, పాలకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. మరియు పంప్కిన్ సీడ్స్, మస్క్ మిలన్ లాంటి సీడ్స్ లో మెగ్నీషియం, జింక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. చిన్న చిట్కా కనుక చూసుకున్నట్లయితే 5 గ్రామ్స్ పట్టిక లేదా స్ఫటిక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ లో తీసుకొని డిజాల్వ్ అయ్యేంత వరకు ఉంచి ఆ వాటర్ కి తీసుకోవాలి. సో మనం బాడీలో అసిడిక్ కండిషన్ తగ్గుతుంది. మరియు నార్మల్ గా గీ, ప్యూర్ గీ తీసుకొని డైరెక్ట్ గా అప్లై చేసుకోవాలి. లేదా సాల్ట్ వాటర్ లో మౌత్ గార్గిలింగ్ చేస్తూ ఉండాలి వెరీ ఆఫెన్లీ. లేదా మనకి గ్లిజరిన్ అనేది easily available, glycerin gel apply చేసుకోవాలి. మంట అనేది అప్పటి వరకు తగ్గుతూ ఉంటుంది. దాంతో పాటు మన హోమియోపతిక్ ట్రీట్మెంట్ వచ్చినట్లయితే borax, acidic acid night, sulphur లాంటి మెడిసిన్స్ తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం వల్ల యాప్తే మౌత్ అల్సర్స్ నుంచి పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.